Hello all, welcome back to Family Flavours. మీకు ఇప్పటికే అర్థమైపోయింది కదా, ఈరోజు మనం కుండ పెరుగు తయారు చేసుకోబోతున్నాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెలో పాలను పోసుకోవాలి. ఇవి స్వచ్ఛమైన గేదె పాలు, ఏ ప్యాకెట్ పాలు కాదండి. ఇవి సొంత గేదె పాలు, చాలా చిక్కగా ఉన్నాయి. మీరు కూడా పాసిబుల్ అయితే ఇలానే తీసుకోండి. వీటిని మనం బాగా మరిగించుకోవాలి. రెండు మూడు సార్లు పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని టెన్ మినిట్స్ మరిగించుకోండి. మన పాలు ఎంత మరిగితే మనకి పెరుగు కూడా అంత గట్టిగా తీయగా వస్తుంది. తర్వాత ఒక మట్టి కుండను తీసుకొని ఇందులోకి పాలన్నీ షిఫ్ట్ చేసుకోండి. ఈ మట్టి కుండ ఎలాంటి కలర్స్ లేకుండా న్యాచురల్గా మట్టితో తయారు చేసింది తీసుకోండి. ఈ పాలన్నీ గోరువెచ్చగా ఉండేంత వరకు చల్లారనివ్వండి. తర్వాత క్రీమీ క్రీమీగా ఉండే పెరుగు తీసుకొని మంచిగా కలపండి. పలుచగా ఉండే పెరుగు అయితే సరిపోతుంది. మంచిగా కలపండి. ఇది పెరుగుగా మారడానికి మనకి ఆరు గంటల సమయం పడుతుంది. తర్వాత మూత పెట్టుకొని ఒక పక్కకు పెట్టేసుకోండి. ఈ పెరుగులో మంచిగా ప్రోబ్యాక్టీరియా ఉంటుంది. ఇది మన గట్ హెల్త్కి ఉపయోగపడుతుంది అండ్ జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. మీకు తెలుసా, బయట ఫుడ్ కాదు, ఇంట్లో తయారయ్యే పెరుగు మజ్జిగలోనే నిజమైన రోగనిరోధక శక్తి ఉంటుంది. గట్ హెల్త్ ఇంప్రూవ్ అయ్యే బ్యాక్టీరియా ఇందులో ఉంటుంది. ఇప్పుడు మీరే చూడండి, మన పెరుగు గట్టిగా ఉంది. ఇది చాలా కమ్మగా తీయగా ఉంటుంది. ఇది ఫ్రీజ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు.
రెండు మూడు రోజులు పులియకుండా తీయగా ఉంటుంది.